కనుక ఇలాంటి విన్నపములతో మనం దావీదులాగా ప్రార్థన చేద్దాం, ప్రాణము తల్లడిల్లగా ప్రార్థన చేద్దాం. ఆదిమ సంఘం పేతురు కొరకు చేసినట్టుగా మనం అత్యాసక్తితో ప్రార్థన చేద్దాం, పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేద్దాం. పట్టుదల అంటే అర్థం ఏంటంటే, నేను పట్టు విడువనయ్యా అనే నియమముతో ప్రార్థన చేయడం. మనం ఎలా ప్రార్థన చేయాలో చెబుతున్నాడు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా.
విధమైన ప్రార్థనను విజ్ఞాపనను ఆ విషయమై పరిపూర్ణమైన పట్టుదలతో
పూర్ణమైన పట్టుదల అంటే ఏంటంటే ఒక grip, having a grip over the presence of God. అది యబ్బోకు రేవు దగ్గర యాకోబు చేసినటువంటి ప్రార్థన. నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను నేను పోనీయనన్నాడు. ఎక్కడికి పోతావు, ఎలా పోతావు, నిన్ను పోనీయనంతే అనేశాడు దేవునితో. ఎంత ధైర్యం ఉండాలి ఆ మాట అనడానికి. దేవుడు కూడా అతని భక్తికి, అతని విశ్వాసానికి సంతోషించి, సరేలే యాకోబు, నువ్వు అడిగినట్టు నిన్ను ఆశీర్వదిస్తానని దీవించాడు. అక్కడ యబ్బోకు రేవు దగ్గర మనం నేర్చుకునేది ఏంటంటే, ఒక మనిషి దేవుని కంటే గొప్పోడని కాదు, ఒక మనిషి దేవుణ్ణి బంధించగలడు అని కాదు. బాగా గమనించాలి. దేవుడు మనిషిని కట్టేయగలడు, బంధించగలడు. నిన్ను పోనీయను అంటే దేవుడు పాపం బలహీనపడి లొంగిపోతాడని కానే కాదు. అక్కడ నేర్చుకునే పాఠం ఏంటంటే, సర్వశక్తిమంతుడైన దేవుడు, అనంతుడైన దేవుడు నేను నిన్ను పోనీయను అని వాటేసుకున్నటువంటి చిన్న బిడ్డ లాంటి చిన్న బిడ్డ అయిన ఒక విశ్వాసి, ఒక భక్తుని యొక్క విశ్వాసానికి ఆయన గౌరవిస్తాడు. ఆయన ఆ గౌరవాన్ని ఇస్తాడు. నేను బంధించగలను, దేవుణ్ణి నేను పోనీయకుండా ఆపుతాను అని నువ్వు అనుకుంటే, సరేలేరా నేను ఉండిపోతానులే, నువ్వు అలాగ అనుకుంటున్నావు కదా, నువ్వు అలాగ అనుకోవడమే నాకు ఇష్టం అని ఆయన తన్ను తాను తగ్గించుకొని వచ్చి అవసరాలు తీరుస్తాడు. లేకపోతే మన చేతి మీద ఒక ఈగ వాలిందనుకోండి, ఆ ఈగ అడుగుతుంది, రే నేను అడిగింది నువ్వు చేసేదాకా నిన్ను బోనియను అని అంటే ఆ ఈగ నన్ను ఆపగలదా? ఏంటే నువ్వు బోనిచ్చేది నన్ను అని ఉఫ్ఫని అట్లా కొట్టేసామంటే అయిపోతుంది. పురుగు వంటి యాకోబు, పురుగు వంటి యాకోబు నిన్ను పోనీయను అంటే ఆ అనంతుడైన దేవుడు లోబడిపోయాడు. అక్కడ నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే, నిన్ను పోనీయను అని చెప్పగలిగిన భక్తుణ్ణి దాటిపోకుండా ఉండడానికి దేవుడు ఇష్టపడతాడు. అతని పట్టుదల కలిగిన ప్రార్థనను గౌరవిస్తాడు. అతని పట్టుదల కలిగిన ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి ఆయన ఇష్టపడతాడు. అది దేవుని గొప్పతనం, దేవుని మ్యాగ్నానిమిటీ, దేవుని యొక్క బలహీనత కాదు, దేవుని యొక్క మహిమ, దేవుని మహా గొప్ప వ్యక్తిత్వం అది. కాబట్టి నేను ఎన్నోసార్లు చెప్పాను, చిన్న పిల్లలు తండ్రితో ఊరు తిరగాలి, బయటికి వెళ్ళిపోవాలని చిన్నపిల్లలు ఆశపడతారు. తండ్రి స్కూటర్ తీసుకొని వెళ్తుంటే, డాడీ నేను వస్తా, నేను వస్తా, నేను వస్తాను అని అంటే, వద్దు బిడ్డ నాకు వేరే పని ఉంది, పని మీద వెళ్తున్నా, నువ్వు రావద్దంట. నేను బోనీను అంతే అని చెప్పి కాళ్ళకు అడ్డం చుట్టుకుంటా. ఏమిటే నువ్వు బోనిచ్చేది నన్ను, నేను పెద్ద బాక్సర్ను, నేను పెద్ద ఫైటింగ్ రెజ్లింగ్ ఛాంపియన్ని, నువ్వేంటి నన్ను ఓనిచ్చేదని చెప్పి కాలు ఇలా జాడిస్తే ఆ చిన్నపిల్లపై గోడకు కొట్టుకొని మూర్చపోవచ్చు, చచ్చిపోవచ్చు. ఆ పిల్ల ఎంత ఈ తండ్రి బలం ముందు జాడించేస్తే పోతుంది. కానీ ఆ తండ్రి అలా ఎప్పటికీ చేయడు. నేను పోనీనంతే అని ఆ పసికూన కాళ్ళకు అడ్డం చుట్టుకుంటే, మంచిదిలేమ్మా నేను వెళ్ళనులే అంటే కనిపించని ఒక ప్రేమ పాశం, ప్రేమ పాశముతో ఆ చిన్న పిల్ల బలవంతుడైన నాన్నగారిని బంధించేసి. అలాగ మనం కూడా ప్రార్థన చెయ్యాలి. దేవుని మీద ఒక ఎమోషనల్ బైండింగ్, ఎమోషనల్ రిలేషన్షిప్తో మనము ప్రార్థన చెయ్యాలి.